ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా వంద శాతం ఉత్తీర్ణత సాధించడం అభినందనీయమని బీజేపీ రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి అన్నారు.
శుక్రవారం ఎల్కపల్లి జిల్లా పరిషత్ పాఠశాల అంతర్గం జిల్లా పరిషత్ పాఠశాలను సందర్శించిన బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి వంద శాతం ఉత్తీర్ణత సాధించిన సందర్భంగా హెడ్ మాస్టర్ విమల ఏకాంబరములను సత్కరించి జ్ఞాపికలను బహూకరించి విద్యార్థులకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ ఈ ఫలితాల వల్ల ప్రజల్లో కూడా ప్రభుత్వ పాఠశాలల మీద నమ్మకం కలుగుతుందని ఉద్ఘాటించారు. ఉపాధ్యాయులు కూడా విద్యార్థుల సంఖ్య పెంచడంలో కృషి చేయాలని అన్నారు. మూడేళ్ల కిందట విద్యార్థుల సంఖ్య లేక మూతపడే స్థాయి నుంచి మళ్లీ పుంజుకునేలా కృషి చేసిన ప్రధాన ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలిపారు.
గతంలో మూడు సంవత్సరాల క్రితం ఈ స్కూల్లో పూర్తిగా స్ట్రెంత్ తగ్గిపోయి మరి స్కూలే తీసేస్తామనే ఆ దశలో అందరినీ కూడా మోటివేట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ అంతా కూడా పూర్తి స్థాయిలో సహకరించి స్ట్రెంత్ను పెంచుకొని మనం ఈ స్కూల్ని కాపాడుకోవడం జరిగింది. ఆ తర్వాత రూమ్స్ కోసం కూడా ఇబ్బంది ఉండే రూమ్స్ కూడా మనం కొత్తగా నిర్మాణం చేసుకోవడం జరిగింది. పిల్లలకి టాయిలెట్స్ కావచ్చు, గత ఏడాది పిల్లలందరికీ కూడా ఉచితంగా స్కూల్ బ్యాగ్స్ను కూడా అందజేయడం జరిగింది. అవే కాకుండా మంచి గార్డెనింగ్ ఇక్కడ గ్రౌండ్ కూడా మనం ఏర్పాటు చేసుకున్నాము. ఎప్పుడైనా ప్రభుత్వ పాఠశాలలో ఎట్లాంటి ఇబ్బంది ఉన్నా కూడా ఈ ప్రాంతంలో తప్పకుండా వారికి అందుబాటులో ఉండి పూర్తి స్థాయిలో సర్వీస్ని అందజేయడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఇవాళ వంద శాతం ఉత్తీర్ణత సాధించడం అనేది చాలా గర్వకారణం. అందరూ కూడా తల్లిదండ్రుల సహకారంతో, పిల్లల కృషితోటి, టీచర్స్ అంతా కూడా టీం వర్క్ చేసి ఇవాళ వంద శాతం ఉత్తీర్ణత మనం సాధించుకున్నాము. భవిష్యత్తు లోపల ఇంకా కూడా జీపీఏ పెంచుకోవాలి, తప్పకుండా వంద శాతం ఉత్తీర్ణత మనం సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఇంకా ఈ ఏడాదికి పిల్లల స్ట్రెంత్ను కూడా మనం పెంచుకోవాలి. ఇప్పటికే టీచర్స్ అంతా కూడా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ కూడా చేస్తూ ఉన్నారు. మరి మీరంతా సహకరించి పెద్ద మొత్తంలో ఇక్కడ స్ట్రెంత్ని ఇంకా కూడా పెంచుకునేటువంటి ప్రక్రియ మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి గతంతో పోల్చుకుంటే ఇవాళ పాఠశాలల్లో పిల్లలకి అన్ని రకాలుగా మనం వసతులను కల్పిస్తూ ఉన్నాము. స్కూల్ యూనిఫామ్స్ కావచ్చు, ఉచిత పాఠ్య పుస్తకాలు కావచ్చు, నోట్బుక్స్ కావచ్చు, ఇట్లా అన్ని రకాల వసతుల్ని మనం ఇస్తూ ఉన్నాం. కాబట్టి పేరెంట్స్ ఇవి దృష్టిలో పెట్టుకొని పిల్లలందరినీ ఎఫ్సిఐ జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో పిల్లలందరినీ కూడా చేర్పించాలని చెప్పి పేరెంట్స్ను కూడా మేము కోరుతూ ఉన్నాము.
ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు బాణాల స్వామి, ఉపాధ్యాయులు విజయలక్ష్మి, శోభ, నిర్మల, సుమిత, ఉమారాణి, శ్రీనివాస్, రాజమల్లు, ప్రేమ్, భవానీ, శ్రీనివాస్, నాగరత్న, రేణుక, సోమశేఖర్, కొమరయ్య, అరుణ, వసంత, భాస్కర్ రెడ్డి, మధుకర్, పద్మావతి, రాజ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
సిటీ న్యూస్ ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
Peddapalli జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.